హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మనము NSP కంపెనీలో ఫేజ్ ట్వంటీలో ఉన్నటువంటి ఈ మహావృక్షాన్ని చూస్తున్నాం. ఇది ఎర్రచందనం ప్లాంట్. ఇది ఈ రోజుకి ఈ రోజు చూసినా ఈ మొక్క యాక్చువల్ గా మీకు దరిదాపుగా ఒక టన్ను నుంచి రెండు టన్నుల వరకు రావచ్చు ఇది. సో ఇలాంటి మొక్కలు ప్రతి ఇరవై రెండు సెంట్లలో వంద మొక్కలు, అర ఎకరంలో రెండు వందల పది, ఎకరంలో వచ్చేసి నాలుగు వందల ఇరవై వస్తుంది. మనకు పొదిలి నుంచి నంద్యాల వెళ్లేటటువంటి నేషనల్ హైవే ఏదైతే ఉందో ఆ రోడ్ లో మనకు పాతపాడు అనేటటువంటి విలేజ్ దగ్గర నుంచి లోపలికి మనం ఎగ్జాక్ట్ గా ఒక ఫోర్ కిలోమీటర్స్ లోపలికి వచ్చిన తర్వాత నూట ముప్పై ఎకరాల్లో ఇవ్వడం జరిగింది. ఈ సైట్ ఈ లొకేషన్ లోంచి మనకు పొదిలి ఎగ్జాక్ట్ గా ఒక పదిహేను పదహారు కిలోమీటర్లు మాత్రమే వస్తుంది. సో అలాగే ఇంకా ముందుకు వెళ్లిపోతే మనం నంద్యాల ఖమ్మం వైపు కూడా వెళ్ళిపోయేటటువంటి మెయిన్ నేషనల్ రోడ్ లో నుంచి జస్ట్ ఒక నాలుగైదు కిలోమీటర్లు లోపలికి వచ్చినటువంటి వచ్చిన తర్వాత ఉంటుంది. సో ఒక నేషనల్ హైవేకి ఇంత దగ్గరలో చాలా చక్కగా మంచి ప్రకృతి వాతావరణంలో న్యాచురల్ గా ఆర్గానిక్ వేలో మనం పెంచడానికి కంపెనీ ఇక్కడ ప్రాజెక్ట్ అయితే మెయింటైన్ చేస్తుంది. సో మనకు సైట్ చూసిన తర్వాత తీసుకుందాం అనేటటువంటి ఆలోచన చేయకుండా అడ్వాన్స్ బుకింగ్ ఎవరు చేసుకుంటారో NSP లో వాళ్ళకి మాత్రమే ప్లాట్ దొరుకుతుంది. So phase nineteen, eighteen, seventeen ఏ ప్రాజెక్ట్ అయినా సరే ఎవరైతే సైట్ చూడకుండా కస్టమర్లు ముందుగానే బుక్ చేసుకున్నారో వాళ్ళకి మాత్రమే ప్లాట్లు దొరికాయి. ఆ తర్వాత లాంచింగ్ వచ్చి చూసుకున్న తర్వాత వాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. ఎందుకంటే ప్లాట్ మొత్తం విభజించి మొత్తం డెవలప్మెంట్ కంప్లీట్ అయి ఉంటుంది ఆనాటికి. సో ఫ్రెండ్స్, మీకు ఇప్పటికీ చెప్తున్నాను, ఒక లక్ష రూపాయలు రెండు లక్షల ప్రకారంగానే మీరు ఫేజ్ ట్వంటీ కూడా ఒక అద్భుతమైనటువంటి లొకేషన్ లో కంపెనీ ఇచ్చింది కాబట్టి మీరు ఖచ్చితంగా మంచి బుకింగ్ చేసుకోవాలనేది అయితే కోరుతున్నాను. ప్రాక్టికల్ గా ఈ సైట్ లో ఎర్రచందనం ఆల్రెడీ ఉంది. ఈ మొక్క దరిదాపు మీకు ఇరవై సంవత్సరాల మొక్క ఏ విధంగా డెవలప్మెంట్ జరిగింది, ఎంత లావు ఉంది అనేది మీరు చూస్తున్నారు. ఈ మొక్క ఖచ్చితంగా ఏ గ్రేడ్ కు సంబంధించినటువంటి మొక్క. ఇది ఈ రోజుకి ఈ రోజు ఒకవేళ అమ్మిన కోటి రూపాయల నుంచి రెండు కోట్ల వరకు ఖచ్చితంగా ఈ ఒక్క మొక్క పైనే మనకు డబ్బు రావడానికి అయితే అవకాశం ఉంది. సో ఎనీహౌ కంపెనీ మనకు ఆర్గానిక్ వేలో మనకు పన్నెండు సంవత్సరాలు మెయింటైన్ చేయాలనే ఉద్దేశంతో ప్రతి ప్లాట్ లో ఇరవై రెండు సెంట్లలో వంద మొక్కలు, అర ఎకరంలో రెండు వందల పది మొక్కలు, ఎకరంలో నాలుగు వందల ఇరవై మొక్కలు నాటడం జరుగుతుంది. So best of luck friends. ఖచ్చితంగా మీరు ఒక మంచి డిసిషన్ తీసుకుంటారని ఆశిస్తున్నాను. ఫేజ్ ట్వంటీ యొక్క మంచి లొకేషన్, ఆల్రెడీ సైట్ లో మొక్క కూడా చూస్తున్నారు కాబట్టి మిస్ అవ్వకుండా మీరు ప్లాన్ చేసుకోండి. Thank you very much friends.